హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ సెంటర్లో ఒక మంచి సెమీ కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. చాలా అంటే చాలా మంచి ప్రాపర్టీ అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉండే కమర్షియల్ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్ లింక్ను కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ప్రాపర్టీ అనేది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ. రెండోది ఏంటంటే ఈ ప్రాపర్టీ హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. మెజర్మెంట్స్ కూడా మంచి కొలతలో ఉంది కాబట్టి ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ అవుతుందన్నమాట. ఇది ఫ్యూచర్లో కూడా ప్రజెంట్ ఆల్రెడీ కమర్షియల్గానే యూజ్ చేస్తున్నారు. బ్యాక్ సైడ్ రెసిడెన్షియల్ హౌస్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో డాబా ఇల్లు, పైన పెంట్ హౌస్ కూడా ఉంది. ఇక్కడ మీరు చూడవచ్చు, పైన పెంట్ హౌస్ కూడా డాబా ఇల్లే. కింద ఆల్రెడీ ఫ్యాన్సీ కమ్ జనరల్ స్టోర్స్కి రెంట్కి ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, ఈ హండ్రెడ్ ఫీటు ఈ రోడ్డు ఫేసింగ్ మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్కి కేవలం అర కిలోమీటర్ దూరంలో పడమట డీమార్ట్ పక్కన మనకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ. కొలతల పరంగా చూసుకుంటే సుమారుగా మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై ఎనిమిది వెడల్పు అరవై ఒకటి లోతుండే రెండు వందల యాభై ఎనిమిది గజాల ప్రాపర్టీ అండి ఇది. ఇక్కడ గజం స్థలం లక్షన్నర పైన ఉందండి. సో ఈ ప్రాపర్టీ మనకి ఇప్పుడు కేవలం రెండు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఇచ్చారు. ఇక్కడ ఇంటి చుట్టూ కూడా స్లాబ్ చుట్టూ కూడా మనకి వరండా రేకుల షెడ్ ఇచ్చారు. సో మనకి ఇక్కడ మీరు చూడవచ్చు, ఆగ్నేయంలో మెట్లు ఇచ్చారు. డాబా పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. మీరు ఉంటూ రెంట్కి ఇచ్చుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. లేదా మొత్తం హౌస్ అంతా కూడా ఒక కమర్షియల్, ఒక బిజినెస్ పర్పస్గా, ఒక షాప్ పర్పస్గా యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, షాపింగ్ మాల్ లాగా అలా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. సైడ్ పరంగా కూడా పెద్ద ప్రాపర్టీ కాబట్టి మీరు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీకి లోన్ సదుపాయం కూడా ఉందండి. Sixty five to seventy percent వరకు కూడా మనకి ఆర్పీ ప్రైస్కి లోన్ సదుపాయం ఉంది. లోన్ వస్తుంది మీకు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ రెండు వందల యాభై ఎనిమిది గజాల్లో ఉంటుంది. హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఫేసింగ్, పడమట ప్రైమ్ లొకాలిటీలో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే వన్ అవర్ ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. సో ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే దీనికి సంబంధించిన ఆర్పీ ప్రైస్ ఎంత, ఎప్పుడు ఆక్షను, అగ్రిమెంట్ ఎలా ఉంటుందనే ప్రతి విషయం కూడా మీకు బ్యాంకు నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. అవన్నీ కూడా మీరు మమ్మల్ని సంప్రదిస్తే మేము కూడా మీకు తెలియజేస్తాం. సో దీనికి సంబంధించి ఆక్షన్ కూడా ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీని తీసుకోండి. సో టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలి. ఎవరైతే హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది కన్ఫర్మ్ అవుతుంది. సో బిడ్ కన్ఫర్మ్ అయిన వాళ్ళు ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్కి మీకు fifteen to thirty days time ఉంటుంది. ఈలోగా మిగతా అమౌంట్ కట్టి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. ఒక మంచి రెంటల్ ప్రాపర్టీగా యూజ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి మా ఛానల్ తప్పకుండా ఫాలో అవుతుండండి. అదేవిధంగా మేము ఓన్లీ ఈ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా కూడా మేము చేస్తాం. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.